ఏదో తేడాగా ఉంది.
తేడాగా ఉంది.
పెట్టలేదు బ్రో, పెట్టలేదు బ్రో,
పెట్టినప్పుడు చెప్పు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అవకాశం రాలేదు, అవకాశం రాలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నాకు రావట్లేదు, నాకు రావట్లేదు.
మరెందుకురా నీకు?
Hi bro.
Hi.
Name?
Murali.
Manikrishna.
నా పేరు సుబ్బు బ్రో.
మూడు ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్తా. అది ఆ హోల్లో పెట్టినప్పుడు పెద్దగా ఉంటుంది, ఒక 5 నిమిషాల తర్వాత చిన్నగా అవుతుంది, తెల్లగా పడుతుంది. ఏంటిది అది?
ఏదో తేడాగా ఉంది.
తేడాగా ఉంది.
పెట్టలేదు బ్రో, పెట్టలేదు బ్రో,
పెట్టినప్పుడు చెప్పు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఐడియా లేదు. ఇప్పుడు నాకు తెలిసి మీరు పెట్టింటారు బ్రో.
అవకాశం రాలేదు, అవకాశం రాలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నాకు రావట్లేదు, నాకు రావట్లేదు.
మరెందుకురా నీకు?
అమ్మాయిలకి అది రౌండ్గా ఉంటే అబ్బాయిలకు నచ్చుతుంది. ఏంటిది అది?
ఫేస్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంకేం రౌండ్ కొంటారా, ఇంకేం రౌండ్ కొంటారా?
తెలీదండి.
Okay bro, next question.
అది పెర్ల.
ఏంటిది బ్రో?
పెరల్, పెరల్.
ఎదవా ఎదవ బావా వాడు.
ఇంకా last question, Chandrayaan 3 launch date?
Feb 28, Feb 28.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏమో తెలియదు.
August 22.
నీ తెలియదు.
Please do subscribe Gaalisantha.
Please do subscribe Gaalisantha.
Do subscribe Gaalisantha channel.
Do subscribe Gaalisantha.